తర్వాత ఫోటో తర్వాత అనేది కూడా స్టాచ్యూ ఉంటుంది ఇంకైతే పర్మనెంట్ గా.
భారత భారత ప్రజాస్వామ్య రాజ్యాంగ విధాత, రాజ్యాంగ పితామహుడు, ఈ దేశానికి ఎన్నో మతాలు, ఎన్నో సంస్కృతులు, భాషలు, ప్రాంతాలు విభిన్నత ఉన్నటువంటి ఈ దేశాన్ని సమిష్టిగా నిలబెట్టగలిగినటువంటి ఒక సమర్థవంతమైనటువంటి ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి రాజ్యాంగాన్ని మనకిచ్చి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఆధారంగా అందరూ సమానంగా ఉండాలని, అన్ని రంగాలలో రాణించాలని కలలుగని అంత గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చి ఈ దేశానికి ఒక దశ దిశ నిర్దేశాన్ని ఇచ్చినటువంటి మహానుభావుని యొక్క కాంస్య విగ్రహ ప్రతిష్ట ఆవిష్కరణోత్సవ సందర్భంగా వేదిక పైన అలంకరించినటువంటి మహిళామణులు సర్పంచ్ గారు సుహాసిని గారు, అదేవిధంగా మండలాధ్యక్షురాలు అనిత గారు, అదేవిధంగా పెద్దలందరూ, నా తోటి సోదర సోదరి మనందరికీ కూడా మీకు అందరికి వినమ వినమ్రంగా ముందుగా జై భీములు తెలియజేస్తా ఉంటాం.
రాజు రాజు ఫోన్ వెనక్కి వచ్చే తర్వాత తీసుకుందాం మనం అందరం కలిసి. మనం అందరం తర్వాత తీసుకుందాం రండి.
బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టుకున్నాం. ఒక్కసారి అందరం జై భీమ్ అందాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట చెప్పాడు. మనం ఎంత కాలం బతికామన్నది ఇంపార్టెంట్ కాదు, ముఖ్యం కాదు, ఎంత గొప్పగా బ్రతికామన్నది ఇంపార్టెంట్. ఈ రోజు మనకందరికీ ఎంత కాలం అంటే ఆయన వయసు ఎంత, ఎన్ని సంవత్సరాలు జీవించాడు. తక్కువ వయసులోనే మనలందరినీ వదిలిపెట్టిపోయినా ఈ రోజు వరకు ప్రపంచ వ్యాప్తంగా బాబాసాహెబ్ అంబేద్కర్ను స్మరిస్తున్నారు, గుర్తిస్తున్నారు, పూజిస్తున్నారు, ఆరాధిస్తున్నారంటే ఆయన జీవితం ఎంత గొప్పదో, మనకెంత స్ఫూర్తిదాయకమో ఈ సందర్భంగా మనమందరం కూడా ఆలోచించాలి. నేను ఒక్కటి మనవి చేస్తా ఉన్నా మీకు, మనకు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చినప్పుడు మరి ఇన్ని మతాలు ఉన్నాయి, ఎన్ని కులాలు ఉన్నాయి, ఎన్ని సంస్కృతులు ఉన్నాయి, ఎన్ని వైరుధ్యాలు ఉన్నాయి, ఇన్ని విభేదాలు ఉన్నటువంటి ఈ సమాజానికి ఎటువంటి పాలనా వ్యవస్థ రావాలని అందరూ తల పట్టుకున్నటువంటి కాలంలో ఆ రోజుల్లో జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, రాజా గోపాలాచారి ఇలాంటి మేధావులందరూ కూడా వాళ్ళందరూ కూడా తల పట్టుకొని ఇంగ్లాండ్ పోయారు. సర్ ఐవర్ జెన్నింగ్స్ అనేటువంటి ఒక రాజ్యాంగవేత్త దగ్గరికి పోయారు. రాజ్యాంగవేత్త దగ్గరికి పోయి, సార్ మీరు అమెరికాకు ఇంగ్లాండ్కు మీరు రాజ్యాంగ రాజ్యాంగవేత్త కదా, మీరు నిపుణులు కదా, మా దేశానికి ఒక రాజ్యాంగాన్ని మీరు రాయండి అని అడిగారు. ఆయన వాళ్ళందరూ ఇలా ఇలా ఎగాదిగా చూశారు. ఎగాదిగా చూసి, ఏమండి ఏమండి, మమ్మల్ని మించినటువంటి మేధావి నిపుణుడు మీ మధ్యలో ఉండగా మీ సొంత వ్యక్తిని మీరు గుర్తించలేనటువంటి వారు అక్కడ పోయి అడగండి, ఆయన ఎవరో మీకు తెలియదా అన్నాడు. అప్పుడు కానీ మన వాళ్ళకు బల్బు వెలగలేదు. ఎందుకంటే ఇది మనువాద మతోన్మాద అగ్రకుల భూస్వామ్య పెత్తనం, ఆ మెంటాలిటీ అనమాట. మమ్మల్ని మించిన వాడు లేడని తల వంచుకొని వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ను వారు ప్రాధేయపడి రాజ్యాంగ పరిషత్తుకు డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్ గా చేశారు. ఏడు మందిని పెట్టారు. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే భవిష్యత్తులో మనం అందరం తెలుసుకోవాలి. ఆయన స్ఫూర్తితో మనం పైకి వచ్చాం. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారు. అంటే ఇక్కడ బడుగు బలహీన వర్గాలు అంటే మనం మా మురళీధర్ రెడ్డి మేము అగ్రకులాలు అనుకున్నారు కాదు. రేవంత్ రెడ్డి చెప్పినాడు పార్లమెంటులో, అమ్మా తల్లి మేము శూద్రులము తల్లి అన్నాడు. ఈ మనువాద బ్రాహ్మణ వ్యవస్థలో మనమందరం శూద్రులమే. మనమందరం ఒక ముగ్గురు మాత్రమే పైన ఉన్నారు. కాబట్టి రెడ్లు కమ్మలు కూడా ఏం వాళ్ళ అగ్రకులాలు కాదు, ఏమంటే ఆస్తులు అధికారాలు వచ్చినాయి కాబట్టి ఉన్నారు. కానీ అందుకే రేవంత్ రెడ్డి పార్లమెంట్లో చెప్పాడు, అమ్మా సీతారామన్ తల్లి మేము మీ మాదిరి బ్రాహ్మణోత్తములు కాదమ్మా, మేము శూద్రులం తల్లి, కాబట్టి కొంచెం మాకు ఇప్పుడిప్పుడు అవకాశాలు ఇవ్వండి తల్లి అని చెప్పాడు. కాబట్టి don't think అంటే ఎవరు కూడా మేము ఎక్కువ తక్కువ అనేటువంటి భావనతో ఉండకూడదు. ఆ రోజు ఆయన ఏడు మందిని రాజ్యాంగ పరిషత్తులో ఇది రాజధానికి పెట్టారు. మహామహులు ఉన్నారు. ఏడు మందిలో ఏ ఒక్కరు కూడా ఈయన ముందు సాటి రాలేదు. చివరకు రాజ్యాంగ పరిషత్తు లాస్ట్ మీటింగ్ లో ఒక ఆయన చెప్పాడు, అల్లా అల్లస్వామి కుప్పస్వామి అయ్యర్, అల్లాడి కుప్పస్వామి అయ్యర్, ఆయన కూడా బ్రాహ్మణ మేధావి. ఏం చెప్పాడంటే ఒక సాక్ష్యం ఇచ్చాడు. మనం చెప్తుంటాం కదా విట్నెస్ అని. లేచి, బాబు మేము ఏడు మంది ఉండేది వాస్తవమే, కానీ ఏడు మందిలో ఒక ఆయన చనిపోయినాడు, ఇద్దరు రాజకీయాల్లో బిజీగా ఉన్నారు, ఇంకొక ఇద్దరు ఊరిడిచిపెట్టి విదేశాల్లో ఒక ఆయన ఉన్నాడు. పాపం కష్టపడి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు నిద్రాహారాలు మాని అకుంఠిత దీక్షతో ఈ దేశానికి ఒక చక్కటి రాజ్యాంగాన్ని ఇవ్వాలని ఏకైక ఒకే వ్యక్తి వ్యక్తి కృషి వల్ల ఈ రాజ్యాంగం ఉద్భవించింది. ఈ క్రెడిట్ అంతా ఆయనదే అని చెప్పి బహిరంగ ప్రకటన చేశాడు. అది రికార్డులో లేకపోతే ఈరోజు ఎంతో మంది చెప్పిండ్రు, చాలా మంది బయట మాట్లాడుతుంటారు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన కూడానా అధ్యక్షుడు అంటే, కానీ వాస్తవ చరిత్ర చూడాలి. ఆ ఎందుకంటే ఇవన్నీ కూడా రికార్డెడ్ ఉన్నాయి. ఈ రోజు డెబ్బై సంవత్సరాల పైగా స్వతంత్ర భారతదేశంలో ప్రజాస్వామ్యం ఇంకా నడవగలుగుతుందంటే బాబాసాహెబ్ అంబేద్కర్కి ఆ యొక్క కీర్తి దక్కుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. ఆ తర్వాత ఏ పునాదులపైన ఈ రాజ్యాంగాన్ని నిర్మించాడు?
ఏ పునాదుల పైన మనం ఈరోజు ఈరోజు ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాం? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, అగ్రకుల శూద్రులు ఏ విధంగా ఈరోజు అందరితో పాటు కూర్చొని మనం హక్కులను అడగగలుగుతున్నాం? దానికి పునాది భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి పీఠికాన్ని మనం అందరం గమనించాలి. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, అందరికీ స్వేచ్ఛ, మత స్వేచ్ఛ, ఉద్యోగ స్వేచ్ఛ, వాక్ స్వాతంత్ర్యం మనకు ఇవ్వాలి. అదేవిధంగా సమానత్వం, ఆర్థిక, రాజకీయ, ప్రజా అన్ని రంగాలలో కూడా అందరికీ సమానమైనటువంటి అవకాశాలు. అంతేకాకుండా సౌభ్రాతృత్వం. సౌభ్రాతృత్వం అంటే అందరి మధ్యన మంచి సంబంధాలు. నీ మతం వేరు కావచ్చు, నీ కులం వేరు కావచ్చు, నీ సంస్కృతి వేరు కావచ్చు, నీ భాష వేరు కావచ్చు, బట్ ఆయన ఏమన్నాడు తెలుసా? I am the Indian first and I am the Indian last. అంటే మొదట నేను భారతీయుని, చివరగా నేను భారతీయుని. ఈ రోజు మాట్లాడుతున్నటువంటి ఈ మనువాదులు ఎవరు కూడా ఏ రోజు కూడా భారతదేశాన్ని కానీ భారత జెండాను కానీ పట్టుకున్నటువంటి వాళ్ళు లేరు. ఈ రోజు దేశభక్తి గురించి మాట్లాడుతూ ఉన్నారు. మన దేశభక్తి గురించి జోహార్. ఆయన రెండు మాటలు చెప్పాను, మీకు గుర్తు చేస్తాను. ఈ సమాజానికి, నా జాతికి, ఎందుకంటే మేము తరతరాలుగా అణిచివేయబడినటువంటి జాతులం మేము. నా జాతికి సమాజానికి వైరుధ్యం ఏర్పడితే నా జాతికి నేను ప్రాధాన్యత ఇస్తాను. ఎంతమంది మనలో ఆ కమిట్మెంట్ ఉంది? ఎంతమందికి ఆ కమిట్మెంట్ ఉంది? నేను అదే అడుగుతా ఉన్నా. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజు నేను పుట్టాను కాబట్టి, ఆ రోజున నా అదృష్టం కాబట్టి నా జీవితం అంతా మన జాతి కోసమే పనిచేస్తానికి నేను కట్టుబడి ఉన్నా. రాజకీయాల్లో ఉన్నా, న్యాయవాద వృత్తిలో ఉన్నా, ప్రజా జీవనంలో ఉన్నా. అందుకే చెప్పేది, ఎంతకాలం ఏ పదవులు వచ్చాయని కాదు. నేను అనుకుంటే ముప్పై సంవత్సరాల కిందటనే అందరితో పాటు మా మురళీధర్ రెడ్డి అందరికంటే నేను సీనియర్ రాజకీయాల్లో. అయినా ఎక్కడ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఒక మాట చెప్పారు, సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మాభిమానం, స్వయం కృషి, స్వయం అభిమానం, ఇవి విలువైనటువంటి ఆభరణాలు. వీటిని ఎప్పుడు వదులుకోవద్దు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇప్పుడే మన వాళ్ళు చెప్పాడు ఇంట్రడక్షన్ లో ఏమని చెప్పాడంటే, ఇద్దరు మహిళలు ఉన్నారు ఇక్కడ. ఈరోజు మహిళలు రాజ్యాధికారం ఏలుతున్నారు. మరి అదే కాకుండా ఆస్తిలో సగ భాగం హక్కు కలిగి ఉన్నారంటే ఎవరిచ్చారు? ఎవరిచ్చారు? బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చారు. హిందూ కోడ్ బిల్లు తయారు చేసి వీళ్లకు సమాన హక్కులు మహిళలకు ఇవ్వాలని ఆయన చేస్తే, అప్పుడున్నటువంటి అగ్రకుల మైండ్ కలిగినటువంటి వాళ్ళు, మనవాద బ్రాహ్మణ మైండ్ కలిగినటువంటి వాళ్ళు ఆ బిల్లును వద్దన్నారు. వద్దంటే న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేసి బయటకు వచ్చాడు. మీకోసం మీకోసం బయటకు వచ్చాడు ఆయన పదవి. ఎవరైనా పదవి ఇచ్చి పెడతారా? ఆయన అనుకునుంటే ఎన్ని పదవులు ఎన్ని పదవులు వచ్చేటివో, కానీ ఎక్కడ కూడా రాజీ పడలేదు, ఎక్కడ కూడా రాజీ పడలేదు. ఈ రోజు మనం స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాం, ఈ రోజు మనకు అన్ని వస్తా ఉన్నాయి. అయినా కూడా ఇంకా మనం అణచివేతకు గురవుతా ఉన్నాం, ఇంకా అణచివేతకు గురవుతున్నామన్న వాస్తవం మనకు తెలుసు, మన గ్రామాల్లో తెలుసు మనం ఎటువంటి పరిస్థితులు అనుభవిస్తున్నామో. అలాంటప్పుడు ఆయన యొక్క విగ్రహాన్ని చూసినప్పుడు మనకు ఒక స్ఫూర్తి, నో, ఇక్కడ మాకు ఎవరో దేవుడు లేడు, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క దయా భిక్ష వల్ల మేము ఈరోజు ఈ స్థితిలో ఉన్నాం. ఈరోజు మనం అందరం ప్యాంటు షర్ట్ వేసుకుని అందరితో పాటు గౌరవంగా గర్వంగా బ్రతకగలుగుతున్నాం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క భిక్షని మాత్రం ఎవ్వడు కూడా మర్చిపోరు. చాలా మందికి అపోహలు ఉన్నాయి. మనం వెనుకబడిన వర్గాల సోదరులు ఉన్నారు, ఆయన ఏం చేశాడబ్బా మాకని అనుకుంటారు. ఆయన ఇవ్వకపోతే రాజ్యాంగంలో మనకు హక్కు లేవు లేవు నాయన. మనం అందరం ఎనభై ఐదు శాతం ఉన్న వాళ్ళం, ఐదు శాతానికే మనం సేవలు చేయాలి. ఇప్పుడు కూడా అంటున్నారు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు. మనం చూస్తే అలా చిన్న స్వామి జిఆర్ స్వామి అని ఉన్నాడు, బ్లాక్ టికెట్ అమ్ముకునేటాడు. వాడు చెప్తున్నాడు కులాలు ఉండాల్సిందే, ఏ కులం పని ఆ కులం చేయాల్సిందే, ఇది నాగలి లాంటిది, నాగలి వరుస లాంటిది అంటున్నాడు. ఎంత అన్యాయం అండి ఈ కాలంలో కూడా, ఎంత అన్యాయం చెప్పండి. అది వారికి పద్మశ్రీ బిరుదులు, పద్మభూషణ్ బిరుదులు ఇస్తారు. అంటే దీని అర్థం ఏంటి? తిరిగి ఎక్కడ పోతున్నాం? భారత రాజ్యాంగాన్ని మార్చాలనేటువంటి కుటిల యత్నాలు ఈ రోజు మెజారిటేరియన్ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో, బ్రాహ్మణ ఆధిక్య, మనువాద ఆధిక్య, మతోన్మాద శక్తులు ప్రయత్నం చేస్తా ఉన్నాయి. రాజ్యాంగం లేకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి తొంభై శాతం మంది ప్రజలకు బానిసత్వం తప్ప మరి స్వాతంత్రం రాదు అన్నటువంటి వాస్తవాన్ని మనం అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఇది చాలా చాలా, ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు నిదానంగా మీరు అర్థం చేసుకొని చదవగలిగితే దాన్ని మీరు యొక్క మీ యొక్క దృష్టిని బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన దృక్పథంతో మీరు కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులపైన, సమకాలీన పరిస్థితులపైన ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, శూద్రులు మీరు కానీ ఆలోచించగలిగితే ఐదు పర్సెంట్ ఐదు శాతం ఉన్నటువంటి వాళ్ళు ఈ దేశాన్ని ఈరోజు కంట్రోల్ చేస్తున్నారు. ఈ దేశాన్ని ఈరోజు కంట్రోల్ చేస్తూ ఉన్నారు. మతం ముసుగులో మనల్ని ముంచి, మతోన్మాదంలో మనల్ని ముంచి, విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు మనం మృగ్యం చేసి, రిజర్వేషన్లు దొడ్డిదారులు అన్ని తీసేసి, ప్రైవేటు పరం చేసి, తిరిగి పాతకాలం నాటి రాతి యుగానికి మనల్ని ఊరి బయట కుమ్మరోడు కుండలు తోముకునాలా, సాగులోడు బట్టలు ఉతకాలా, మంగళోడు శౌరం చేయాలా, మాలోడు గుంటలు దూగాల, మాదివాడు తప్పెట్లు కొట్టాలా, చెప్పులు కొట్టాలా, ఈ విధంగా తిరిగి మనకు మన జా వాళ్ళు నిర్దేశించిన పనులు చేయాలనేటువంటి ఒక ప్రక్రియకు వెనక్కి తీసుకుపోతున్నటువంటి పరిస్థితులు వస్తా ఉన్నాయి. ఇది చాలా జాగ్రత్తగా ఈ సమయంలో గమనించాల్సిన అవసరం ఉంది. మతం ముసుగులో మతం, మతోన్మాదంలో మనం పడకూడదు. ఆ మత శక్తుల యొక్క ప్రలాభానికి, ప్రలోభానికి మనం లోను కాకూడదు. అప్పుడే నిజమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తిని కలిగిన వాళ్ళం అవుతామని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. ఆ స్ఫూర్తితో మనం పనిచేయాలి, ఆ స్ఫూర్తితో పనిచేయాలి. నువ్వు do not believe in fate అంటాడు ఆయన. మనం ఎవరైనా చూస్తే ఏముంది నాయన మన తలరాత అంటాం. తలరాతలు నమ్ముకోవద్దు నాయన, నీ బలాన్ని నమ్ముకో.
Believe in your strength. నీ శక్తి సామర్థ్యాలపైన నమ్ముకో. నువ్వు జ్ఞానాన్ని సంపాదించు, చదువును సంపాదించు. చదువు ద్వారానే జ్ఞానం వస్తుంది, జ్ఞానం ద్వారానే నీకు ఒక చైతన్యం వస్తుంది. అప్పుడే నువ్వు హక్కుల కోసం పోరాడగలుగుతావు. అందుకే ఈరోజు మనల్ని మళ్ళీ తిరిగి చదువుకున్న పిల్లలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు జరుగుతున్నది గత పది సంవత్సరాలుగా ఎస్సీ ఎస్టీ బీసీలకు ఈరోజు మళ్ళీ ఉన్నత ఉద్యోగ అవకాశాలు లేకుండా చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు యూనివర్సిటీల్లో కానీ, సెంట్రల్ యూనివర్సిటీల్లో కానీ, అదేవిధంగా కేంద్ర విద్యా సంస్థలైనటువంటి ఐఐటీల్లో కానీ, ఐఐఎంలో కానీ గత పదకొండు సంవత్సరాలుగా S C S T B C faculty position ఉద్యోగాలు ఖాళీగా పెట్టారు. ఖాళీగా పెట్టి అవుట్ సోర్సింగ్లో, అవుట్ సోర్సింగ్ అంటే మీకు తెలుసు, కాంట్రాక్ట్ బేసిస్లో అంత బ్రాహ్మణులకు, బనియాలకు, క్షత్రియులకు ఇస్తా ఉన్నారు. చూడండి మీరు పదకొండు సంవత్సరాలుగా. ఉదాహరణకు నా కొడుకున్నాడు. నా కొడుకు double doctorate, central Hyderabad central యూనివర్సిటీలో ఉన్నత శ్రేణిలో పాస్ అయినటువంటి పిహెచ్డి, అమెరికాలో, అదేవిధంగా బాన్ యూనివర్సిటీ జర్మనీలో పోస్ట్ డాక్టర్లు రీసెర్చ్ చేశాడు. ఇజ్రాయెల్లో మరొక పోస్ట్ డాక్టర్లు డిగ్రీ పొందాడు. ఈరోజు అమెరికాలో సైంటిస్ట్గా పనిచేస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం వాని ముందు, నా కొడుకు ముందు ఎందుకు పనికిరానటువంటి బ్రాహ్మణ పిల్లలు, అంటే నేను బ్రాహ్మణుని అందరికీ చెప్పడం లేదు, నేను సారీ అది చెప్తా ఉన్నా. ఈరోజు ఎందుకు పనికిరానటువంటి వారు అవుట్ సోర్సింగ్లో ఈరోజు సెంట్రల్ యూనివర్సిటీలో ఉండి అది ఆధిపత్యాన్ని చెలాయిస్తా ఉన్నాం. ఎంత వేదనతో ఉన్నారో మన ఎనభై ఐదు శాతం మంది ప్రజలు మీరు ఆలోచన చేయాలి. కాబట్టి నేను ఈ సందర్భంగా మీకు అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, మిగతా వాళ్ళు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, మనమందరము రాజ్యాంగం ముందు సమానులమే, అందరికీ సమానమైన హక్కులు ఉన్నాయి. తరతరాలుగా దోపిడీకి గురై, తరతరాలుగా బానిసత్వానికి, అంటరానితనానికి మరి గురైనటువంటి నిర్లక్ష్యానికి గురై ఊరు బయట ఉన్నటువంటి జనాంగానికి మీతో పాటు సమానంగా నిలిచి నిలబడగలిగి మీతో కలిసి నడిచేటువంటి పరిస్థితులు ఉండేదానికే రాజ్యాంగ నిబంధనలు ఇచ్చారు. కానీ ఇప్పుడు రిజర్వేషన్లు లేని ఎవరికా ఎవరికి లేవు రిజర్వేషన్లు? ఇప్పుడు మాట్లాడితే ఎస్సీ బీసీలకు రిజర్వేషన్లు అంటున్నారు. ఇప్పుడు ఎవరికి లేవు రిజర్వేషన్లు? ఐదు శాతం ఉన్నవాడికి పది శాతం రిజర్వేషన్స్ ఇచ్చారా? మరి కాబట్టి అందరూ ఉన్నారు. ఒక పక్క ప్రైవేటైజేషన్ పోతా ఉంది. మనల్ని ఏం చేస్తున్నారంటే మనల్ని విడదీస్తున్నారు. మళ్ళా ఆ విధంగా విడదీసి వాళ్ళు రాజ్యాధిపత్యాన్ని కంటిన్యూ చేసుకోవాలా, బలం చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో, ఇటువంటి పరిస్థితుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహ ఆవిష్కరణ ఒక స్ఫూర్తి కావాలి. మనం మనలో ఎక్కడో నిద్రాణమైనటువంటి చైతన్య శక్తి రగల రగిలి మన జాతి పట్ల, మన జాతి సమూహాల పట్ల, మన సంఘం పట్ల మన బాధ్యతను మనం గుర్తెరగాలి. దాని కొరకే ఇటువంటి సంఘం. ప్రపంచంలో ఎవరికి లేనటువంటి ఆదరణ, ఎవరికి లేనటువంటి గౌరవం, ఏ నాయకునికి లేనటువంటి గౌరవం ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఉంది అంటే ఇక్కడ కాదు, నేను అమెరికాలో, స్విట్జర్లాండ్లో, కెనడాలో, జర్మనీలో అక్కడ యూనివర్సిటీలో ఆయన బొమ్మలు పెట్టుకొని, విగ్రహాలు పెట్టుకొని పూజలు చేస్తా ఉన్నారు. ఆయన గురించి లెక్చర్లు, ఉపన్యాసాలు ఇస్తా ఉన్నారు, సెమినార్లు నడుపుతా ఉన్నారు. పుట్టిన దేశంలో పుట్టిన దేశంలో ఆయనను కేవలం ఎన్నికల కొరకు వాడుకుంటున్నారు.
ఎన్నికలప్పుడు మాత్రం దండలేస్తారు, తర్వాత మళ్ళీ అంబేద్కర్ విగ్రహాలు కూలగొడతారు. కాబట్టి ఇదంతా కూడా మనం గమనిస్తుండాలి యువత. ఈరోజు మనం ఇది వేసుకున్నాం, దీని వెనుక ఉన్నటువంటి అర్థం ఏంటి? We are all soldiers of Ambedkar movement. నువ్వేం ఉరికొచ్చి బయట కట్టెలు పట్టుకొని వాళ్ళ మాదిరి నిక్కర్లు వేసుకొని కట్టెలు ఊపాల్సిన పని లేదు. మనం ఉన్న చోట, నువ్వు ఉద్యోగం చేసే చోట, ఒక న్యాయవాదివా, ఒక న్యాయవాది అయితే మన వాళ్ళు నీ దగ్గరకు వచ్చినప్పుడు ఎలాంటి సలహా ఇస్తా ఉన్నావు? అదేవిధంగా ఒక ఉద్యోగిగా, ఒక తహసీల్దార్వా, ఒక ఎంపీడీఓవా, లేకపోతే ఒక జూనియర్ అసిస్టెంట్గా నీ దగ్గరకు వచ్చినటువంటి ఈ బడుగు బలహీన వర్గాల వారికి నీ రెస్పాన్స్ ఏ విధంగా ఉన్న చోట నీ జాతికి సేవ చేసేటువంటి ఆ యొక్క చిత్తశుద్ధి మనలో రావాలా. ఆ విధంగా వచ్చినప్పుడే మన జాతులని పైకి వస్తాయి, బాగుపడతాయని చెప్పి నేను ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా హృదయపూర్వకంగా మనవి చేస్తూ, అటువంటి ఆలోచన దృష్టితో, అటువంటి స్ఫూర్తితో, అటువంటి పట్టుదలతో, కమిట్మెంట్తో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఈ చైతన్య రథాన్ని మనం ముందుకు తీసుకుపోవాలి. ఆయన ఒక మాట చెప్పాడు, నేను ఎంతో కష్టపడి ఈ రథాన్ని తీసుకొచ్చాను నాయన, దయచేసి మీరు వీలైతే దీని చైతన్య రథాన్ని ముందుకు తీసుకెళ్ళండి, దయచేసి ఎన్నిక మాత్రం లాగొద్దు, ఉంటే అది అక్కడనే ఉండనివ్వండి అన్నారు. మనం ఏ దశలో ఉన్నామో అందరం కూడా ఈరోజు ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఈ సందర్భంగా ఆత్మ పరిశీలన చేసుకుని మన విధులను మనం నిర్వహిస్తున్నామా లేదా అని మనం ఆలోచన చేసుకుందాం. అప్పుడే ఆయనకు నిజమైనటువంటి నివాళి, నిజమైనటువంటి జైభీం, నిజమైనటువంటి జైభీం అదే చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తూ, నాకు చాలా సంవత్సరాల తర్వాత తిరిగి ఈ ప్రాంతానికి నాకు వచ్చేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి మీకు అందరికీ కూడా పేరు పేరు వంతున తల వంచి మీకు వినయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను. సెలవు తీసుకుని జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్. Thank you.